ఏ రకంగా అటాక్ చేసినారో చూసినాం దానికన్నా అదే రోజు బోల్ల బ్రహ్మనాయుడు అన్నను ఏ రకంగా అటాక్ చేసినారో చూసినాం కొద్దిగా అటు ఇటుగా కాకాని గోవర్ధన్ అన్నను ఏ రకంగా అటాక్ చేసినారో చూసినాం వీళ్ళందరినీ అటాక్ చేయడమే కాకుండా జోగి రమేష్ ఇంటికి ఏకంగా జోగి రమేష్ చేసిన తప్పల్లా ఏమీ లేదు చంద్రబాబు నాయుడు గారిని ఆయన కొడుకును వీళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తూ మీ చిప్పు రిపేర్ చేసుకోండి అయ్యా ఇంత అన్యాయమైన పని మీరు చేస్తా ఉన్నారు ఇది ధర్మమేనా అని చెప్పి అడిగాడు అంతకన్నా ఏమో చేసి అడిగింది కూడా లేదు అలాంటిది చంద్రబాబు నాయుడు గారు అసహనం ఏ స్థాయిలో కలిసి వచ్చింది అంటే ఇప్పుడే అన్న ఇప్పుడే జోగి రమేష్ ఇండ్లు ఇండ్లు చూసినాం ఏకంగా యాసిడ్ బాటిల్స్తో పెట్రోల్ బాంబులతో యాసిడ్ బాటిల్స్ కూడా ఇన్ఫాక్ట్ బండా బంగా ఉబ్బింది గోడ చూస్తే యాసిడ్ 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 మరకలతో గోడ అంతా ఇదైంది యాసిడ్ మరకలతో పెట్రోల్ బాంబులతో ఏకంగా ఇల్లు ఇల్లు అంతా కూడా డోర్ కూడా కాలిపోయి మొత్తం అంతా కూడా చిన్నభిన్నమైపోయిన పరిస్థితి అక్కడే ఎలక్ట్రికల్ ఫ్యాన్ ఫ్యాన్ రెగ్యులేటర్ స్విచ్ స్విచ్స్ స్విచ్చెస్ అన్నీ కూడా ఉన్నాయి ఆ లైట్లు అంటుకొని ఉంటే ఆ డోర్లు కాలినంటే ఇంట్లో కూడా వుడెన్ ఫర్నిచరు మొత్తం కర్టన్స్ అన్నీ ఉన్నాయి ఇంట్లో అన్న ఇంట్లో రమేష్ వాళ్ళ నాన్న ఎనభై ఎనభై సంవత్సరాల వయసు ఇంట్లో ఇంట్లో రమేష్ వాళ్ళ నాన్న ఒక్కడే ఉన్నాడు లేయలేని పరిస్థితి నడవలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి ఇంట్లో ఉన్నాడు ఇది హత్యాయత్నం కాదా అని అడుగుతా ఉన్నా నేను ఇది చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా కేవలం ఒక బీసీ నాయకుడని బీసీ నాయకుడుగా ఎదుగుతా ఉన్నాడు అని బీసీ నాయకుడుగా వాయిస్ ఉంది అని ఆ బీసీ నాయకుని వాయిస్ను అనగదొక్కాలి అని చెప్పి దుర్మార్గపు ఆలోచనలు చేయడం ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇదొకసారి గమనించమని అడుగుతా ఉన్నా జోగి రమేష్ ఇంట్లో ఇంట్లో దాడికి జరి జోడి రమేష్ ఇంటి మీద దాడి జరగక మునుపు అంటే దాదాపుగా రమేష్ రమేష్ ఇంటి మీద దాడి ఎన్ని గంటలు జరిగింది ఐదింటికి దాడి జరిగింది ఐదింటికి దాడి జరిగితే ఆ దాడికి సంబంధించి పోలీసులు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వ్యక్తులు ఏ రకంగా కాన్స్పిరసీ రచించినారు అనే దానికి ఇదిగో చూడండి ఇది రెండు గంటల ప్రాంతంలో తీసిన ఫోటో అంటే ఇదే సర్కిల్లోనే ఇక్కడ డిసిపి గుండం రామకృష్ణ తెలుగుదేశం పార్టీ లీడర్ బొమ్మసాని సుబ్బారావు సిఐ ఇబ్రహీంపట్నం చంద్రశేఖర్ వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడే సర్కిల్ దగ్గర రచిస్తా ఉన్నారు ఏ రకంగా హత్య చేయాలి ఏ రకంగా ఇండ్లును కాల్ చేయాలి ఏ రకంగా వాళ్ళ ప్రాపర్టీలు ధ్వంసం చేయాలి హత్యా ప్రయత్నం ఎలా చేయాలి పోలీసులు ఎలా సహకరించాలి అని చెప్పి ఏకంగా పోలీసులే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో నాయకులతో ఈ మాదిరిగా కలిసి ఒంటి గంటకు రెండుకు రెండు గంటలకు ఆ ప్రాంతంలో జరిగిన ఘటన ఇది తీస్తా ఉన్నారు ఇది చంద్రబాబు నాయుడు ఇదే సుబ్బారావు చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్ ఈ మాదిరిగా कॉन्स्परे रच्चैश <laughs> ఈ మాదిరిగా కాన్స్పిరసీ రచించి ఐదు గంటలకు ఆ ప్రాంతంలో ఏకంగా తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా వీడియో ఫుట్టింగ్ కూడా ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులు పోలీసులను కూడా వెంట వెంటపుచ్చుకొని ఏ రకంగా అందరూ కలిసికట్టుగా ఇక్కడికి వచ్చినారు అనేది వీడియో క్లిప్పింగ్ కూడా ఉంది మన దగ్గర ఆ దాంట్లో ఈ మాదిరిగా ఈ మనిషి ఫతావుల్లా ఈ మనిషి ఏకంగా యాసిడ్ బాటిల్లు పెట్రోల్ బాటిల్లు ఎగరేసుకుంటూ వస్తా ఉన్న ఫోటోలు ఈ మనిషి విజయవాడకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు ఈ మనిషి ఏకంగా నిప్పంటిచ్చాడు పోలీసుల సమక్షంలోనే ఈవిడ కూడా ఫతావుల్లాతో పాటు ఇంకో ఇక్కడ ఫతావుల్లాతో పాటు ఈ ఆశ అనే ఈవిడ కూడా విజయవాడకు సంబంధించిన ఆవిడ ఈవిడ కూడా ఈ మాదిరిగా వచ్చి ఈ మాదిరిగా జోగి రమేష్ ఇంటిపై రాళ్లు వేయడము దాడులు చేయడము పోలీసుల సమక్షంలోనే జరుగుతా ఉంది ఇదిగో ఫతావుల్లా విసిరేస్తా ఉన్న బాటలు ఇదిగో ఫతావుల్లా చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ తో ఆయనకున్న సత్సంబంధాలు ఇదిగో ఆయనకున్న సత్సంబంధాలు ఇదిగో ఆశ వాళ్ళ అమ్మాయి పెళ్లికి కూడా చంద్రబాబు నాయుడు వచ్చిన ఫోటోలు మీ करके తిట్టు ఫోటో అమ్మ అమ్మ ఆశ్రిష్ భోమేశ్ హోమ్ मिनिस्टर తో ఆశ ఏదైనా చూస్కోండి ఇదగో ఆశాబిత్ లోకేష్ ఖతవలి హోమ్ मिनिस्टर తో ఇదొకసారి కమ్యూనిటీ ని అడుగుతా ఉన్నా ఒకసారి నేను ప్లే చేస్తా కనబడతా ఉందా సుబ్బారావు డీసీపీ పక్కన సిఐ మంతనాలు జరుపుతాను ప్లే ఒకసారి నాకు పోలీసులతోనే పోలీసుల సమక్షంలోనే పోలీసులతో కలిసి వస్తా ఉన్న ఫోటోలు

పోలీసు వస్తుంది పోలీసులతో కలిసి పోలీసులు ఏకంగా కలిసి పోలీసులతో కలిసి వీళ్ళు రావడము వీడియో క్లిప్పింగ్ తో సహా బాటిల్ ఇసిరేసి కొట్టడం నేను అడుగుతా ఉన్నా నాగరిక ప్రపంచంలో ఉన్నామా జంగల్ రాజులో ఉన్నామా అన్నదానికి దానికి ఈ వీడియో ఒకటి నిజంగా నిజంగా ఒక నిదర్శనం కాదని అడుగుతా ఉన్నా ఏకంగా పోలీసులే దగ్గర ఉండి ఈ కమిషనర్ రామకృష్ణకు జోగి రమేష్ తిరుపతిలో తిరుపతికి పోతా ఉన్నాడు తంబలపల్లెలో వీళ్ళు అక్రమంగా ఈయన మీద పెట్టిన కేసు మీద కేసు కేసుకు సంబంధించిన కోర్టుకు అటెండ్ కావడానికి ఈ విషయం దారిలో తనకు ఫోన్లు చేసి మాదిరిగా గుమి కూడుతూ ఉన్నారు మనుషులు అని చెప్పి రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా జరిగిన ఈ ప్రక్రియలో తనకు సమాచారం వస్తే రెండు గంటల ప్రాంతంలో తను ఏసీపీకి కూడా ఫోన్ చేస్తే లోకల్ సిఐకి కూడా చేస్తే మీకు రెస్పాన్స్ కూడా లేదు కనీసం రెస్పాన్స్ కూడా లేదు సిపి కనీసం ఫోన్ కూడా ఎత్తల నేను అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా ఇక్కడే కాదు అక్కడ అంబటి రాంబాబు అక్కడ అంబటి రాంబాబు అన్న విషయంలో కూడా అంతే పోలీసుల సమక్షంలోనే ఐదు గంటల నుంచి రాత్రి ఒకటిన్నర ఒకటిన్నర దాకా జరిగిన దహనకాండ పోలీసుల సమక్షంలోనే ఐదు బండ్లు ఐదు కార్లు పగలగొట్టారు పోలీసుల సమక్షంలోనే ఇల్లు తగలబెట్టిచ్చేశారు ఆఫీస్ అంతా తగలబెట్టారు పోలీసుల సమక్షంలోనే ఇంట్లో అద్దాలన్నీ కూడా పగలగొట్టారు పోలీసుల సమక్షంలోనే ఇంట్లో ఆడోళ్ళను కూడా దూషించారు ఇక్కడ కూడా అంతే పోలీసుల సమక్షంలోనే పోలీసులే పాత్రదారులుగా పోలీసులు కలిసి చేస్తా ఉన్న డ్రామాలో ఇదంతా కూడా జరుగుతూ ఉంది నేను అడుగుతా ఉన్నా వీళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఇవన్నీ కూడా ఆధారాలు ఎక్కడికి పోల ఇవన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి ఎన్హెచ్ఆర్సి నుంచి సుప్రీంకోర్టు దాకా ప్రతి గడప కూడా తడతాం రాష్ట్రంలో జరుగుతా ఉన్న జంగల్ రాజు గురించి ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్తాం ఎక్కడైనా కూడా న్యాయం అనేది డిలే కావచ్చేమో కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి పెట్టిన దినాలు మాత్రం ఖచ్చితంగా ముగిసాల్సిందే కళ్ళు ముసుకొని కళ్ళు తెరిసేసరికి రెండేళ్ళు అయిపోయాయి ఇక కళ్ళు ముసుకొని కళ్ళు తెరిచేసరికి మరో మూడేళ్ళు కూడా అయిపోతాయి ఆ తర్వాత వచ్చేది మా ప్రభుత్వమే ఆ తర్వాత నేను చెప్తా ఉన్నాను ఇటువంటి అన్యాయమైన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఎవరైతే కాన్స్పిరసీలో భాగంగా వీళ్ళంతా పాత్రధారులుగా ఉన్నారో ఈ పోలీస్ ఆఫీసర్లు ఈ నాయకులు వీళ్ళతో పాటు వీళ్ళతో పాటు వచ్చిన ఈ గుండాగిరి చేసిన వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా బోన్లో నిలబెడతాము ప్రతి ఒక్కరిని కూడా చేసిన అన్యాయానికి శిక్ష వహించక తప్పదు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి కూడా బుద్ధి జ్ఞానం ఉంటే ఇప్పటికైనా కూడా నేను చెప్తా ఉన్నా జోగి రమేష్ ఏమన్నాడు ఊరిక చిప్పు పోయింది అని మాత్రమే అన్నాడు నేను అడుగుతా ఉన్నా చిప్పుగా సరిగ్గా ఉంటే ఇవన్నీ ఎవడైనా చేస్తాడా అని అడుగుతా ఉన్నా చిప్పుగా సరిగ్గా ఉంటే ఎవడైనా ఇలాంటి చేయిస్తాడా అని అడుగుతా ఉన్నా నిజంగా వీళ్ళకి చిప్పు సరిగ్గా లేదు కాబట్టి ఇవన్నీ చేయిస్తూ ఉన్నారు చిప్పు లేదు కాబట్టి సిబిఐ తమ రిపోర్ట్లో క్లీన్ చిట్ ఇస్తా ఉన్నా కూడా టీటీడీలో ప్రసాదంలో ఎటువంటి గొడ్డు మాంసము ఎటువంటి జంతువుల కొవ్వు ఎటువంటి పందు కొవ్వు లేదు అని చెప్పి ధృవీకరించినా కూడా ఎన్డీడిబి ల్యాబులు ఎన్డీఆర్ఐ ల్యాబులు కూడా ఇవన్నీ కూడా ధృవీకరించి చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంకా రాజకీయ స్వలాభం కోసం కుక్కతోక వంకరా అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఆయన కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్ ఒకే అదే పనిగా మళ్ళీ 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 అదే అబద్ధాన్ని చెప్పి మళ్ళీ అదే నిజం చెయ్యాలి అని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్న తీరును ఇప్పటికైనా మానుకోవాలి అని చెప్పి వీళ్ళందరికీ కూడా గట్టిగా చెప్తా ఉన్నాను దేవుడు గట్టిగా వీళ్ళందరికీ కూడా బుద్ధి జ్ఞానం ఇవ్వాలని కూడా